Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఒకటవ తేదీ నవంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమాటా ధరల గురించి మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా మొత్తం చూసుకుంటే వడ్డీపల్లిలో చూసుకుంటే పదహైదు కేజీల చిన్న బాక్సులు థర్డ్ క్వాలిటీలు నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికింది. Hundred rupees to two hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. Two hundred rupees to three fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలో టాప్ రేట్లు కలిపి చూసుకుంటే వడ్డీపల్లిలో మూడు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల వరకు అయితే ధరలు వెళ్ళాయి. Three fifty rupees to five hundred rupees first quality and top rates Vaddipalli fifteen K G box. ఇక నెక్స్ట్ చింతామణి. ఇక్కడ చింతామణి చూసుకుంటే పద్నాలుగు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Fifty rupees to one fifty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే పలకడం జరిగింది. One fifty rupees to three hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ టాప్ రేట్లు చూసుకుంటే చింతామణిలో మూడు వందల సారీ మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. Three fifty rupees to four fifty rupees Chintamani fourteen K G box top rates and first quality. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.